నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world, welcome welcome, grand welcome. ఇలా చప్పలు కొట్టండి. కొట్టిన తర్వాత ఓం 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 అదే అడుగుతున్నా,
దేన్నన్నా ఆకర్షించే ముద్రలు ఉంటాయి అంటారు కదా, మరి డబ్బును ఆకర్షించే ముద్ర ఉంటుందా?
ఎందుకుండవండి? సూపర్ కోడ్ రమాదేవి గారు ముద్రలు మామూలుగా ఉండవండి, అన్నిటికంటే ఎక్కువగా బలంగా పనిచేస్తాయి.
అవునా? ఒక పవర్ఫుల్ ముద్ర చెప్పండి.
అయితే విషయం ఏంటంటే సూపర్ కోడ్ రమాదేవి గారు, నాకు ఇది కుబేర ముద్ర అని తెలిసిన నేను మొదట్లో పెట్టుకోలే,
ఎందుకని?
డబ్బులు వస్తాయని.
అదేంటి, డబ్బులే కదా కావాలి.
ఎందుకంటే మా గురువుగారు డబ్బులు ఉంటే ఇంట్లో డబ్బులు ఒంట్లో జబ్బులు అని భయపెట్టించిండు.
<laughs>
అందుకని డబ్బులు వద్దురా బాబు అన్న. మధ్యలో నాకు ఫైనాన్షియల్ క్రైసిస్, డబ్బులు కావాలన్నా వచ్చేసినాయి.
వచ్చేసింది.
వచ్చేసిన తర్వాత జబ్బులు కూడా వచ్చినాయి. మళ్ళీ తర్వాత ఆరోగ్య ముద్రలు పెడుతున్నా.
<laughs>
అబ్బా ముద్రలకు మామూలుగా ఉండదండి. సూపర్ కోడ్ రమాదేవి గారు బటన్ వేయడు ఆశమే లేదు, ఓ పోస్తూనే ఉంటాయి పోస్తూనే ఉంటాయి. ఏంటిది ధన వర్షం, మా మొత్తం పైప్ సాల్ చేసుడే.
<laughs> డబ్బులు వర్షం, డబ్బుల వర్షం వస్తుందా? అయ్యో.
బకెట్లు ఉంటాయి బకెట్లు, డ్రమ్ములు ఉంటాయి డ్రమ్ములు, అన్నీ ఫిల్ పట్టుకోండి. ఇక మిషన్ భగీరథలాగా నింపుకోవడం కాదు, ఫ్లో, ఓవర్ ఫ్లో.
నింపుకోవడమే లేటు. లో అమ్మో.
వాళ్ళందరూ నీ ఓవర్ రియాక్షన్ చల్లగుండా చల్లగానే ఉంటుంది, ఏసీ చల్లగా ఉంటుంది,
అయితే వీడియో చూడగానే అందరూ నింపుకోవడానికి డ్రమ్ములు అవి కొని పెట్టుకోవాలా?
డ్రమ్ములు కాదు, స్విస్ బ్యాంకులో అకౌంట్
అయ్యో.
తప్పకుండా. అందుకని ఇది నవ్వినట్టు కాదు, నిజము. లేకపోతే ఏంటండి, ఎక్కడో పుట్టిన నేను దోమకొండలో మారుమూల ప్రాంతంలో పుట్టి, మరి లక్షల కోట్లు లక్షల ఆయన అంటాడు కదా, డబ్బులు ఊరికే రావు, ఊరికే వస్తాయి.
మా కళ్ళ ముందు మీరే రియాలిటీకి ఎదిగారుగా, కోటేశ్వరుడిగా. రావు.
ఇదే
<laughs>
పాపం ఆయనకు డబ్బులు ఊరికే రావని ఎందుకన్నానంటే ఆయన కుబేర ముద్ర పెట్టలే. మరి బిల్ గేట్స్ పెట్టి నీకేం తెలుసు? బిల్ గేట్స్ ఎలా పెడతాడా, ముద్ర పెడతాడా, లేకపోతే ఏం చేస్తాడు నీకు తెలుసా? ఎవరికి ఏం తెలియదు. నేను పెట్టినా నాకు వచ్చినాయి, నువ్వు పెట్టు నీకు వస్తాయి.
ఓకే.
వాళ్ళు అంటారు ఒక ఫస్ట్ డౌట్ వీళ్ళకి డౌట్ ఎక్కువ, డౌట్ ఉంటే అవుట్. ముద్ర ఎప్పుడు పెట్టాలా, ఎలా పెట్టాలా, ఎంతసేపు పెట్టాలా అని అడుగుతుంటారు వీళ్ళంతా. ఎన్ని రోజులు పెట్టాలా? వాళ్ళకి ఆన్సర్ ఏం తెలుసా? మీరేం చెప్తారు ముద్ర ఎన్ని రోజులు పెట్టాలంటే?
ఎప్పుడు టైం ఉంటే అప్పుడు పెట్టమని చెప్తాను. మరి అమ్మో
కాదు, వచ్చేంత వరకు పెట్టండి. ఇట్లా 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 పెడతారు.
వచ్చేంత వరకు.
ఏమి నాకు డబ్బులు రావని కామెంట్ చేస్తారు నా కిందే. ఇంకా ఏం పని చేయరు, ముద్రలు పెట్టుకుంటే కూర్చుంటాయి, పని డబ్బులు వస్తాయా? కాదు కదా. గురు ప్రార్థన చేసుకొని మొత్తం కుండ బదలు కొడదామండి. సో ఇంకా సుత్తి సోదరు డైరెక్ట్ ఫార్ములాకి వెళ్దాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome welcome back to our channel golden time start now. అనండి, వినండి, కనండి. ఇది కూడా money ఫార్ములానే. సూపర్ కోట రమాదేవి గారు, ఇవి నా రెండు చేతులు, ఇది కుడి చేతు ఎడమ చేతు, రెండు చేతులకి ఏమున్నాయి?
రింగ్స్ ఉన్నాయి, వాచ్ ఉంది.
అమ్మ గోల్డెన్ వాచ్ కూడా ఉంది, ఇక్కడ మంచిగా జాగ్వార్ కూడా ఉంది, చిరుత, వావ్ అంత బాగుంది కదా. ఇక్కడ మంచిగా రుద్రాక్ష మాలది ఉంది, ఇక్కడ గోల్డ్ మా మేడం గిఫ్ట్ ఇచ్చారు. ఇక్కడ అస్సలు ఫింగర్సే కాలు కింద కాలు కూడా పెట్టుకోవచ్చు కానీ పెట్టుకోరాదు.
ఒక ఫింగర్ కూడా ఖాళీ లేదు కదా.
సో ఎందుకంటే కనిపించవు అవి. సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే ఇదంతా వైభోగం నాకు ఈ ముద్రల ద్వారా ఈ థాట్ ప్రాసెస్ ద్వారా వచ్చింది. సో అందుకోసం నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే మీకు ఈ రింగ్స్ ఇలా పెట్టడానికి చాలా కారణం ఉంది. ఒకప్పుడు నా దగ్గర డబ్బు వచ్చేది కాదు. చూడండి, నాకు ఒకప్పుడు డబ్బు వచ్చేది కాదు. దానికి కారణం తెలుసా అండి? నాకు డబ్బు కావాలని బలమైన ఆ కోరిక, ఆశ లేదు, అదొకటి.
లేదు.
ఒకవేళ డబ్బు వచ్చినా నా దగ్గర ఉండేది కాదు. కారణం తెలుసా? దాని మీద నాకు ఎంతో ప్రేమ ఉండేది కాదు. ఇట్లా నెగ్లిజెన్సీ. ఈ రెండు మెయిన్ మిస్టేక్లు మీకు డబ్బు రాకపోవడానికి వచ్చింది లేకపోవడానికి. ఇంకోటి కూడా ఉంటుంది, మీ చేతులలో ఈ చేతులు ఉన్నాయి కదా, నేను మళ్ళీ హస్తసాధనకు చెప్పినప్పుడు చెప్తాను నేను, ఎందుకంటే ముద్రలో హస్తం చాలా దగ్గర సంబంధం, అక్క చెల్లెల్లాగా. ఇప్పుడు ఇలా చేతులు పెట్టుకున్నప్పుడు ఎవరైనా మీ చేతులు కూడా చూసుకోండి, ఇట్లా చూసుకోండి, ఈ చేతులు చూసుకోండి, ఇట్లా చూసుకోండి, యాంకర్ గారు, సూపర్ కోట రమాదేవి గారు, కుడి చేతులు చూసుకోండి, చూసుకోండి.
చూసుకుంటాం కుడి చేతి.
ఈ చూపుడు వేలు, ఈ మధ్య వేలు, ఈ అంటే మధ్య వేలు, పొడుగు వేలు, ఈ ఉంగరం వేలు, ఈ చిటికిన వేలు ఉందిగా. దీంట్లో చక్కగా చూసుకుంటే నాకు ఇక్కడ ఇలా చూసుకుంటే ఇదిగో ఈ చూపుడు వేలు మధ్యలో సన్నగా రంధ్రాలు కనిపిస్తున్నాయి. మీకు ఏ వేలు మధ్య రంధ్రాలు కనిపిస్తున్నాయా?
కనిపించట్లా.
అంటే ఏ వేళ్ళ మధ్య అస్సలు సన్నగా రంధ్రాలు ఏం గ్యాప్ కనిపించట్లేదు. గ్యాప్ ఈ ఇక్కడ ఉందిగా, ఇట్లా ఈ దీని మధ్యలో గ్యాప్ కనిపిస్తుందా?
అంటే గీతల్లానా కనిపిస్తుంది? కనిపించట్లా, కనిపించట్లా,
ఏ ఏ చేతులలో గ్యాప్ ఉంది మీకు? ఏ లేదా?
కనిపించట్లా నాకు. ఇక్కడ ఉంది గ్యాప్ కొంచెం.
ఫస్ట్ చూపుడు వేలనా? అంటే 20వ దశకం నుంచి, అంటే 0 నుంచి 20 దశకం మధ్యలో మీరు డబ్బు బాగా బాగా వృధా చేశారు అని చెప్తుంది అది. తర్వాత ఇక్కడ 40 నుంచి ఇక్కడ 60 నుంచి ఇలా నేను మళ్ళీ హస్తసాముద్రికలు చెప్తాను.
ఓకే
అంటే డబ్బు ఎవరి దగ్గరికి ఏ వయసులో ఆగదు అనేది ఒకటి ఉంది మొత్తం శాస్త్రంలో.
ఓకే, అది కూడా సబ్జెక్ట్ కదా.
అమ్మ మామూలుగా ఉంటుంది.
ఓకే
అందుకోసమే ఈ రింగులు ఎందుకు పెట్టానంటే మొత్తం ఆగాలని, గ్యాప్ ఉండకూడదని. అది రింగుల మహత్యం.
ఓకే,
అర్థమైంది ఆ రింగులు?
సీక్రెట్, రింగ్ సీక్రెట్, ప్రతిదీ సీక్రెట్.
అమ్మ బాబాయ్, అది సీక్రెట్. ఇప్పుడు ఇక్కడ గ్యాబే లేదు, ఇక్కడ సందున్నా ఇది రింగ్ గ్యాప్ క్లోజ్ చేసింది.
అవును
ఇది ఒకటి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే నాకు డబ్బులు వచ్చిన తర్వాతనే కదా ఇవన్నీ పెట్టాను, లేకపోతే ఎక్కడికైనా వస్తుంది.
అవును
రైట్. ఇప్పుడు మీకు చెప్పబోతే ఇది అగ్ని, ఇది వాయువు, ఇది ఆకాశము.
అవును,
ఈ మూడు కలిస్తే కుబేర ముద్ర. అబ్బా పేరులా ఉంది అసలు పెట్టుడు ఆశయం లేదు.
కుబేర ముద్ర.
తక్కువ మీ అకౌంట్లో పడుతుంది చూసుకోండి ఫస్ట్. నాకైతే పడతాయి, నాకు పడతాయి, నేను నిజంగానే చెప్తాను, నేను అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. నేను ఇలా మాట్లాడుతూ మాట్లాడుతుంటే టకా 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 పడుతూనే ఉంటుంది. నిన్న కూడా ఒక షూటింగ్ చేస్తున్నాను, తక్కువని 15,990 వేసేసారు. అసలు బార్గెనింగే లేదు నా దగ్గర, రిటర్న్ బ్యాకే లేదు, గ్యారంటీ లేదు, వారంటీ లేదు.
అస్సలు
గిన్నె ఇప్పుడు ఒకరైనా గ్యారంటీ పెడితే కొందరు వస్తారు కస్టమర్లు, గ్యారంటీ పెడితే కొందరు వస్తారు, రిటర్న్ బ్యాక్ అని కొందరు యూట్యూబ్లలో ఏ మీ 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 డబ్బు మీకు గ్యారంటీ, మేము రిటర్న్ బ్యాక్ ఇచ్చేస్తామని అంటుంటారు. అలా అదంతా ట్రాప్, జనాల్ని అట్రాక్షన్ చేసే ట్రాప్. నా దగ్గర ట్రాప్ ఏ ఉండదు. నేను ఏమంటున్నాను, నేను రిటర్న్ బ్యాక్ ఇవ్వను డబ్బు అని చెప్తున్నాను కదా.
రియాలిటీ.
ఇట్లా ఎట్లా చెప్తారు? ఎవరు చెప్తారు ఇక్కడ? గ్యారంటీ ఇవ్వను అని ఎవరు చెప్తారు ఇక్కడ? వారంటీ ఇవ్వను ఎవరు చెప్తారు అక్కడ? ఏదైనా మసిూసి మాదిరిగా చెప్తారు కానీ సబ్జెక్టులు అట్లా చెప్పరుగా. నేను డైరెక్ట్ చెప్తున్నా, ఎందుకంటే నేను విలువైన సమయం ఇస్తున్నా కదా. అందుకోసమే ఇవన్నీ ఎలా తయారయ్యానంటే నేను స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నాను. నేను ఇక్కడ వాడికి ముద్రలు పెట్టినా ఇది కుబేర, మీకు ఎవరన్నా అప్పు ఇవ్వలేడు, ఓ 50 లక్షలు కోటి రూపాయలు నీకు వాడు తీసుకొని ఇవ్వట్లేదు. ఓ నా తలకాయ బద్దలు కొట్టుకుంటున్నావు నువ్వు, బీపీ పెరిగింది, హార్ట్ ప్రాబ్లం వచ్చింది, షుగర్ వ్యాధి వచ్చింది ఆ అప్పు వల్ల. నీ దగ్గర తీసుకుపోయినాడు వాడు ప్రశాంతంగా కాలు మీద కాలు పుష్ప అంటున్నాడు. ఇంకా నీకు పిచ్చెక్కిపోతుంది. ఇంకా వాడు నా దగ్గర డబ్బు తీసుకుంటాడు, ఓట్రాలు తిరుగుతుండు, బెంచ్ కాళ్ళు తిరుగుతుండు, నీకు పిచ్చెక్కిపోతుంది. ఎక్కిపోదామా నీ డబ్బేగా. అందుకు కుబేర ముద్ర పెట్టు. ఏ భలే గురుజీ ఈ ముద్ర ఎన్నో చేసినావు. అరే ఎన్నో చేసినావు, గీ చేయలేవు కదా. అరే నువ్వు ఎన్నో చేసినావు భయ్, మస్తు యజ్ఞాలు యాగాలు పూజలు అన్నీ చేసినావు, గీ చేయలేవుగా. అవును అంటాడు. ఇక పెట్టు మరి, లేట్ ఎందుకు, పెట్టు. ఇలా కుబేర ముద్ర పెట్టేసావా? ఎంత పెట్టాలి గురుజీ అంటావుగా. నేను ముందేం చెప్పినా వచ్చేంత పెట్టా. అమ్మ రోజు ఇట్లా పెట్టుకుంటే మరి ఫుడ్, అరే మధ్యలో ఆగు, తినేటప్పుడు తీసుకో, ఖాళీ ఉన్నప్పుడల్లా పెట్టు. కనీసం ప్రతిరోజు 46 నిమిషాలు, ఉదయం 15 నిమిషాలు, మధ్యాహ్నం 15 నిమిషాలు, సాయంత్రం 15 నిమిషాలు, ఒక నిమిషం మళ్ళీ ఒకటి. పడుకుంటప్పుడు అయితే ఖచ్చితంగా పెట్టు, లేవగానే ఖచ్చితంగా పెట్టు. అబ్బా మామూలు ఉండదు నీకు రిజల్ట్. కుబేర ముద్ర అంటే సంచులు సంచులు, బీరువాలు బీరువాలు, స్విస్ బ్యాంకులు నిండులే నిండు.
డబ్బే డబ్బు.
అంటే మీరు అనొచ్చు పని చేయకుండా కూడా పెట్టమని. నేను పని చెయ్యు నువ్వు. బార్బరా అంటే చాకలి పనా, మంగలి పనా, వ్యవసాయమా, పద్మశాల, అలాగే నాలాగా న్యూమరాలజిస్టా, డాక్టరా, యాక్టరా, యాంకరా, కెమెరామెనా, ఏ పని ఉంటే ఆ పని చేయాలి నీ పని. ఆ పని చేస్తూ ఇది పెట్టు. 15 నిమిషాలు ఉదయం, మధ్యాహ్నం 15 నిమిషాలు, సాయంత్రం 15 నిమిషాలు, లాస్ట్ ఒక నిమిషం అలా పెట్టి 46 నిమిషాలు ప్రతిరోజు చేయి. తప్పకుండా నీకు అమౌంట్ వచ్చిన తర్వాత ఆ లక్షన 10 లక్షల కోటి రూపాయలు కింద కామెంట్ చేయి. అది వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్. వీళ్ళంతా ఎట్లుంటారంటే పరమానంద శిష్యులు, వీళ్ళకి డబ్బు వస్తుంది, లాభం జరుగుతుంది, బెనిఫిట్ పొందుతారు. కనీసం కృతజ్ఞతాభావంతో కింద నాకు జరిగిందని రాయరండి. ఇది మన యొక్క తెలివి. డబ్బు పొందావు, లాభం పొందావు, సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగింది, ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం వచ్చింది, బీపీ లేని నార్మల్ అయింది, షుగర్ ఉన్న వాళ్ళకి జరిగిందని ఒక కృతజ్ఞత భావంతో చెప్పాలి కదా. వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవుతాయి, చెప్పరు.
వీళ్ళు వీళ్ళు దాచుకుంటారు, ఏంటో నాకు అర్థం కాదు. ఓపెన్ చెయ్యి నాన్న. ఈ కుబేర ముద్ర పెట్టి నీకు లక్ష వచ్చిందా, 10 లక్షలు వచ్చిందా, కోటి రూపాయలు వచ్చినా పాజిటివ్ రాస్తే వేరే వాళ్ళు కూడా ఫాలో చేస్తారు. అందరినీ బాగా భాగ్యవంతులు చేద్దాం. కోటీశ్వరుడు నేను అయ్యానుగా కోటీశ్వరుడిగా. నన్ను ఎవరు ఇలా తీసుకొచ్చి ఇలా చెయ్యు అలా చెయ్యు అని చెప్పలే. నాకు నేనుగా I'm self made. రేపటి నుంచి కాదు, ఈ క్షణం అంతే అంతే.
అంతే అంతే కదా బాబా? హ్మ్.
ఇదిగోండి ఇదిగోండి, ఇది చూపుడు వేలు, ఇది మధ్య వేలు.
హ్మ్.
అంటే దీన్ని మనము పామిస్ట్రీలో దీన్ని ఏమంటారంటే అదృష్ట రేఖ పైన ఇది ఉంటుంది కదా, శనివేలు కదా, దీన్ని ధనరేఖకు సంబంధించిన రేఖ దీని వైపే ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందుకోసం దీన్ని హైయెస్ట్గా మీకు చూపిస్తుంది. డబ్బుల్లో కూడా మనం హైయెస్ట్గా సంపాదించాలంటాం కదా, శని అనుగ్రహం ఉంటే డబ్బు బాగా వస్తుందని ఇక్కడ పామిస్ట్రీలో చెప్తున్నామట.
హ్మ్. ఓకే.
అందుకోసం ఇది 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 ఇలా మొత్తం మూడు, అంటే అగ్ని, వాయువు, ఆకాశం కలిస్తే అద్భుతమైన ముద్ర అవుతుంది.
హ్మ్.
అది కుబేర ముద్ర. దీనివల్ల బాగా సంపద వస్తుంది, ఐశ్వర్యం, ఆనందం మీకు అన్నీ ఉంటాయి. ఒక నాలెడ్జ్ పెరుగుతుంది. ఈ డబ్బు రావడమే కాదు, దీంట్లో 37+ డిసీజులు తగ్గుతాయి. మళ్ళీ అది వేరే ఉంది యోగ ముద్రలో, 37 రకాల జబ్బులు కూడా తగ్గుతాయి.
హ్మ్.
అమ్మ నీకేం జబ్బులు నాకైతే తెలియదుగా, రాసుకో లిస్టు, తగ్గిపోతాయి అంతే. అటు జబ్బులు తగ్గుతాయి.
ఇటు డబ్బొస్తది.
ఓహో ఏమి చెప్పినావు గురుదేవా అని ఇక మీరు కామెంట్ చేయగా పొగడాలి. మళ్ళీ పొగిడితేనే మంచి మంచి వస్తాయి. ఎవరికైనా ఎంకరేజ్మెంట్ చేయాలి కానీ ఏం చెప్పారని మొహం ఎట్టుంది అంటే ఎవడు చెప్పడు. ఇక చెప్పడాడు కూడా అయిపోతాడు.
హ్మ్.
ఎందుకంటే ఎంకరేజ్మెంట్ is the masala. ఓకేనా?
హ్మ్.
ఇక నాకు అర్థమైంది, మీకు కూడా అర్థమైందని. సో ఇక పెట్టుడు ఆలస్యం చేయకండి, మంచిగా పెట్టండి, కోట్లు కోట్లు సంపాదించండి, కోటీశ్వరులు అయిపోండి. భారతదేశం కోటీశ్వరులు అయిపోవాలి అందరూ. 140 కోట్ల మంది అంత అపర కుబేర్లు అయిపోయి ప్రపంచ దేశాలందరూ మళ్ళీ ఇటుకి రావాలి.
హ్మ్.
ఎందుకు ఇక్కడ జాబ్ చేయాలి, భారత విశ్వగురు కావాలి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నేనైతే అయిపోయినా, ఇక నా పక్క వాళ్ళు కూడా చేసేస్తున్నా, మీరే ఆలస్యం.
హ్మ్.
పెట్టండి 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 తొందరగా, మీరు పెట్టకపోతే వేరే వాడు పెడతాడు. ఓకేనా? Right. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. ఇదండి సూపర్ గారు రామదేవ్ గారు కుబేర ముద్ర క్లాసెస్ ప్రతి నెల 1వ తారీఖు complete profession and advance Vedic numerology.
హ్మ్. క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మరి మనకి? హ్మ్. హ్మ్.
And 10వ తారీఖు వచ్చేసి మనకు వేదిక్ పామిస్ట్రీ ఆన్లైన్లో జరుగుతాయి ఇవన్నీ.
హ్మ్. ఓకే.
19వ తారీఖు వచ్చేసి మనకు money power master class and ప్రతిరోజు ఉదయమన్నా సాయంత్రం అన్నా బ్యాచ్లు ఉంటాయి యోగా క్లాసెస్ గురించి.
ఓకే.
ఇవన్నీ పెయిడ్ క్లాసెస్, ఇవి కూడా హై పెయిడ్ క్లాసెస్, సర్టిఫికేట్ కోర్సులు కూడా మన దగ్గర నేర్చుకున్నారంటే బ్రాండ్ ఒక మంచిగా పూర్వకాలంలో ఎప్పుడో అనేవాళ్ళు తక్షశిల యూనివర్సిటీ అని, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ అంటారు కదా, గట్ల బ్రాండ్ ఇప్పుడు baba pandurangam అనేది ఆయన దగ్గర నేర్చుకుంటే ఇంకా వీళ్ళు కూడా లక్షల కోట్లు సంపాదిస్తున్నారు.
ఓకే. హ్మ్. బ్రాండ్. హ్మ్.
అంతే, బ్రాండ్ అంటే బ్రాండే.
ఓకే. రైట్.
పులి పులే, సింహం సింహమే, ఏనుగు ఏనుగే, ఎలకపిల్లి ఎలకపిల్లినే.
హ్మ్. హ్మ్.
ఎవరి దగ్గర నేర్చుకుంటే అది బ్రాండ్ దగ్గర నేర్చుకోండి. యాపిల్గా ఒక బ్రాండ్ కదా, సామ్సంగ్ ఒక బ్రాండ్ కదా, టాటా ఒక బ్రాండ్ కదా, బాబా ఒక బ్రాండ్, అంతే.
బాబా బ్రాండ్.
Thank you. Happy Bharat, happy nice day, great day, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. Wow, thank you.